N today news కి స్వాగతం.
నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే పథకంలో భాగంగా నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల పైగా శిబిరాలు పెట్టి అందరి మహిళలకు ఆరోగ్యం పరీక్షించి వారికి ఉన్నటువంటి వ్యాధులు నిర్ధారించి వారికి చికిత్సకి పరిష్కారం చూపించడమే కాకుండా వారి ఆహారపు అలవాట్లు అన్నీ కూడా మార్చుకొని వారి జీవన శైలి కానీ జీవన ప్రమాణాలు కానీ పెంచుకోవాలని, వారు కుటుంబానికి పెద్ద దిక్కు కాబట్టి అందరినీ చూసుకునేది వారు కాబట్టి వారి ఆరోగ్యం పట్ల, స్త్రీల ఆరోగ్యం పట్ల ముఖ్యంగా మనం జాగ్రత్త తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టినటువంటి ఈ కార్యక్రమం ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకున్నటువంటి వ్యాధులు ముఖ్యంగా మహిళలు నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి మహిళలకి పరీక్షలు చేసి మీకు బీపీ ఉంది, మీకు షుగర్ ఉంది, మీకు ఇట్లాంటి క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయని చెప్పి చెప్పేటువంటి అవకాశం ఉంది కాబట్టి అట్లాంటి సందర్భంలో జాగ్రత్తలు తీసుకొని పరీక్షలు చేయించుకొని మందులు వాడితే మనకి దీర్ఘకాలం ఆయుష్ పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇట్లాంటి క్యాంపులన్నీ కూడా ఉపయోగపడతాయని, ఇట్లాంటి క్యాంపులు ఏర్పాటు చేసి ఆలోచన వచ్చినటువంటి ప్రధానమంత్రి గారిని కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇట్లన్నిటికీ కూడా ఉపయోగించుకొని మనం ఎట్లాంటి పరీక్షలు చేయించుకోవాలి, పరీక్షల తర్వాత ఎట్లాంటి మందులు వాడాలి, ఎట్లాంటి ఆహారం అలవాట్లు మార్చుకోవాలి, ఎట్లాంటి మన జీవన శైలి మార్చుకోవాలి అని చెప్పి మీ ఆరోగ్యం మీ ఆయుష్తో పాటుగా మీ కుటుంబ ఆరోగ్యం మీ కుటుంబ ఆయుష్ కూడా మీ చేతిలో ఉంది కాబట్టి ముఖ్యంగా మహిళలు మొత్తం కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈరోజు మన పోలవరం గ్రామంలో స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అనే కార్యక్రమం మెడికల్ క్యాంపు శిబిరం ఏర్పాటు చేసిన మరి భారతదేశ ప్రధాని మోడీ గారి జన్మదిన సందర్భంగా పదిహేను పది రోజుల వరకు కేవలం ఆడవారికి, మహిళలకు మాత్రమే, మరి కుటుంబాన్ని చూసేవాళ్ళు మహిళలే, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వారికి సంబంధించిన ఏ ఏ ఇదైనా కానీ దానికి సంబంధించిన రోగాలు కానీ వాటికి నిర్ధారణ చేసి వాళ్ళనే మంచి కార్యక్రమంలో పెట్టుకుని ముందుకు తీసుకెళ్ళటానికి ఈ కార్యక్రమం, ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి నరేంద్ర మోడీ గారికిను మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ ఈ శిబిరాన్ని మన మహిళలు ఉపయోగించుకోవాలని ఈ చక్కగా ఈ మరి ఈ వారసత్వం వచ్చే బీపీలు, షుగర్లు దాన్ని చేసేసి ఆర్గానిక్గా ఉండే విటమిన్లు ఏబీలు ఏబీలు సీలు డీలు ఇవన్నీ వాడుకుంటూ దీన్ని ఉపయోగించుకుంటూ మరి మహిళలు వారి కుటుంబానికి వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటూ మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ దీన్ని ఉపయోగించుకొని ఈ శిబిరాన్ని ఉపయోగించుకోవాలనుకొని కోరుకుంటున్నాము. అలానే మరి దీనికి వచ్చేసినటువంటి కూటమి నాయకులకు, మరి మహిళలకు, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఆయుష్ పెరుగుతుంది కాబట్టి మనం ఫిజికల్ యాక్టివిటీ కూడా ప్రతి మహిళ చేయాలి కంపల్సరీ. మేము ఇంట్లో చేస్తున్నాం కదా, మాకు సరిపోయింది అని అనుకుంటారు, అదేం సరిపోదు. అర్థమైంది కదమ్మా అందరికీ? దయచేసి మీరు వచ్చి అన్ని పరీక్షలు చేయించుకుని ఇప్పుడు ఈ రోజు ప్రోగ్రాంలో మనకి అన్ని చూస్తారు. ఏంటి, చిన్నపిల్లలకి టీకాలు వేయడం కానీ, అలాగే మా మాతా శిశు సంరక్షణ కార్డు ఇవ్వడం కానీ, కొత్తగా రిజిస్ట్రేషన్ చేయడం కానీ, టీటీ ఇంజెక్షన్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ రోజు ప్రోగ్రాంలో మనకున్నాయి. కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకుని వెళ్ళండి. Thank you.